Hello friends, welcome back to our channel. Ration షాపులు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. పేదల ఆకలి తీరుస్తూ వారికి అండగా ఉండేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ షాప్స్ అందుబాటులోకి తీసుకొచ్చాయి. వీటిలో పేదలకు నిత్యావసర సరుకులైన బియ్యం, పప్పు, నూనెలను మార్కెట్తో పోల్చితే డిస్కౌంట్ ధరల్లో సప్లై చేస్తారు. అయితే రేషన్ సప్లై చేసే రేషన్ షాపులు కూడా నిరుద్యోగులకు కేటాయిస్తాయి ప్రభుత్వాలు. తాజాగా తెలంగాణ రేషన్ షాపుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో రేషన్ డీలర్ల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో ఖాళీగా ఉన్న 42 రేషన్ షాపుల్లో డీలర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. నిరుద్యోగులకు ఇది ఒక సువర్ణ అవకాశమని చెప్పుకోవాలి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్ల పోస్టులను భర్తీ చేయాలని నిరుద్యోగులు, ప్రజల నుంచి డిమాండ్ నెలకొన్న నేపథ్యంలో సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఖాళీగా ఉన్న రేషన్ షాపుల వివరాలను తెలుసుకుని డీలర్ పోస్టులను భర్తీ చేపట్టేందుకు చర్యలు తీసుకుంటోంది. కామారెడ్డి, ఎల్లారెడ్డి డివిజన్లలోని రెండు నియోజకవర్గాల్లో ఖాళీగా ఉన్న 42 షాపుల డీలర్ల భర్తీ కోసం ఆర్డీఓలు నోటిఫికేషన్ జారీ చేశారు. కామారెడ్డి డివిజన్లో 34, ఎల్లారెడ్డి డివిజన్లో 8 షాపులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రేషన్ డీలర్ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకునేవారు 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఖచ్చితంగా నిరుద్యోగులై ఉండాలి. అభ్యర్థుల వయస్సు 40 ఏళ్లకు మించరాదు. అర్హత, ఆసక్తి కలిగిన వారు జూలై 30 వరకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రేషన్ డీలర్ అప్లికేషన్ ఫామ్స్ తహసీల్దార్ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయంలో సమర్పించాలి. ఆ తర్వాత వచ్చిన అప్లికేషన్స్ నుంచి అధికారులు ఫైనల్ లిస్ట్ రెడీ చేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్ వారికి కూడా అదిరిపోయే అవకాశం అందుబాటులోకి వచ్చింది. అన్నమయ్య జిల్లా మదనపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఖాళీగా ఉన్న రేషన్ షాపులకు డీలర్లను భర్తీ చేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ తెలిపారు. సబ్ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేషన్ డీలర్ల భర్తీ ప్రక్రియకు సంబంధించిన రివైజ్డ్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ మాట్లాడుతూ మదనపల్లె డివిజన్లో 445 రేషన్ షాపులు ఉన్నాయన్నారు. వీటిలో 74 షాపులు డీలర్లు లేక ఖాళీగా ఉన్నాయన్నారు. అలా 1000 కార్డులకు పైబడి 1500 కార్డుల వరకు కలిగి ఉన్న షాపులను విభజించేందుకు ప్రతిపాదనలు తయారు చేస్తే 45 షాపులు ఖాళీగా ఉన్నాయన్నారు. 9 షాపులకు డీలర్ల నియామకానికి అర్హత కలిగిన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామన్నారు. రెవెన్యూ డివిజన్లోని అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో తనిఖీలకు సంబంధించిన వివరాలు నోటీస్ బోర్డులో ప్రదర్శిస్తామని చెప్పారు. రేషన్ షాపులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలన్నారు. ఖాళీగా ఉన్న రేషన్ షాప్ ఉన్నటువంటి వార్డులో కానీ గ్రామంలో కానీ నివాసం ఉండాలన్నారు. పూర్తి చేసిన దరఖాస్తులను సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో అందజేయాలన్నారు. అర్హత కలిగిన అభ్యర్థులకు 80 మార్కులకు రాత పరీక్ష ఉంటుందన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.